ఎవరైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేసే వ్యక్తిని ఎన్నుకోవాలా. మీరు తప్పుడు మాటలు మాట్లాడుకుంటా ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు ఆ నా కొడుకు చెప్తా కొడతా ఈడు శంకరజాతి నా కొడుకులు తిట్టుకుంటా అంటే మనం సమాజానికి ఏం మెసేజ్ చెప్తా ఉన్నాం? సమాజం మనం ఏం నేర్పుతా ఉన్నాం? సమాజానికి తిట్లు నేర్పుతా ఉన్నామా? మనం ఈ విధంగా ఒక ఎమ్మెల్యేని పట్టుకొని దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులను మనం ఈ విధంగా సమాజంలోకి మళ్ళీ ఓటేద్దామని అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. మౌత్ పబ్లి పబ్లిసిటీ ఇవ్వాలి. మీరంతా బ్రహ్మాండంగా ఎడమైనా మాట్లాడుకోవాలి. దుర్మార్గుడు అతను ఎమ్మెల్యేని పట్టుకొని సంకరజాతి నా కొడుకు వాని చెప్తా కొడతా ఈయన చెప్తా కొడతా అనుకుంటా అంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారని చెప్పి ఒక్కసారి మీ మనసు పెట్టి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎందుకంటే అందుకే వెంకయ్యనాయుడు అన్నాడు, ఎవరైనా బూతులు తిడితే, ఏ నాయకుడైనా ఒక రాజకీయ నాయకుడిగా బూతులు తిడితే మనం పోలింగ్ బూత్కి వెళ్ళిన తర్వాత, రేపు ఎలక్షన్లు వచ్చి పోలింగ్ బూత్ వెళ్ళిన తర్వాత చుట్టూ గుడ్డ కట్టింటారు, గుడ్డ కప్పి కొట్టమన్నాడు. ఓటని ఆయుధంతో గుడ్డ కప్పి కొట్టమన్నాడు. కొడతారా లేదా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? రైట్. ఆడోళ్ళకి అది కూడా చెప్పాడు. చూడలేక ఆయన బాధను వ్యక్తపరిచినాడు. ఏమైపోతా ఉంది సమాజం, ఇట్లా తయారైనారు, వీళ్ళకేం రోగం వచ్చింది, వీళ్ళకు తిట్టుకుంటా అన్ని రకాలుగా వాళ్ళ తమ్ముడు కావచ్చు ఎవరైనా కావచ్చు తిట్టుకుంటా ఆయన మాట్లాడుతూ ఉంటే ఆవేదన వ్యక్తం చేసి ఓ మీ ఓటు అనే ఆయుధంతో ఆ రోజు ఎలక్షన్ల రోజు పోలింగ్ బూత్లో సమాధానం చెప్పమని చెప్పాడు. కాబట్టి
ఏమన్నాడు, నేను వస్తే మూడు గ్యాసులు ఇస్తా, మూడు పంగనామాలు పెడతాడంట, మూడు పెడతాడంట పంగనామాలు, మూడు గ్యాసులు ఇస్తామంట, మూడు గ్యాసులు ఇస్తాడు. ఇంకా మన సంవత్సరానికి పన్నెండు గ్యాసులు కావాలా, మూడు పోతే తొమ్మిది గ్యాసులు కావాలి. ఇంకా మూడు గ్యాసులు ఒక్కొక్క గ్యాసు వెయ్యి రూపాయలు మీకు ఏదైనా పదకొండు వందలు ఉంటుందో పన్నెండు వందలు ఉంటుందో పన్నెండు వందలు ఉంటుంది. ఒకవేళ మిగిలితే మూడు వేల ఆరు వందలు మిగులుతుంది, లేకపోతే మిగతా అయితే మూడు వేలు మిగులుతుంది. దాని చంద్రబాబు నాయుడు మనకుండే బడ్జెట్ ఏంది ఇప్పుడు చెప్పినాడు రత్నకుమార్, మనకుండేది బడ్జెట్ అంతే, మనకుండేది లక్షే, లక్ష రూపాయలనే అన్ని మనకు ఖర్చు పెట్టుకోవాలి. ఆ లక్ష రూపాయలు ఏం చేస్తాడు అప్పుడు? పదహైదు వందలు సిలిండర్ రేటు పెంచి ఊరికి మూడు గ్యాసులు ఉచితంగా ఇస్తాడు. ఇదేం తొమ్మిది గ్యాసులకు నాలుగు వేల ఐదు వందలు గుంజుకుంటే మనకేమి ఇచ్చింది మూడు వేలు ఇచ్చా, పదహైదు వందలు బొక్క ఉచిత బస్సు. చంద్రబాబు నాయుడు అని. మనం గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు మన ప్రభుత్వం రాకముందు ఏం చేసినాడు? ఆ రోజు మహిళలకు అందరికీ, పొదుపు మహిళలందరికీ, అమ్మా మీ ఇంట్లో పెద్ద కొడుకు నేనున్నా, మీరు అప్పులు చేసుకున్నారు, చాలా ఇబ్బందులు పడిపోతా ఉన్నారు, ఈరోజు పిల్లల సంసారం నెగ్గుకు రాలేకపోతున్నారు, మా ప్రభుత్వం మీరెంత అప్పు చేయరు, ఐదు లక్షలు చేస్తారా, పొదుపులో పది లక్షలు చేస్తారా, పదహైదు చేస్తారా, నేను రాగానే రుణమాఫీ చేస్తా.
అని చెప్పిన మహానుభావుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాట మార్చినాడు. నేను ఆ మాట చెప్పలేదు, మీకు చెప్పింది లక్షే, ఒకరోజు పదివేలే అన్నాడు. పదివేలు అన్నాడా లేదా? అంతే కదా, నేను నిజమైతే నిజం చెప్పాలి, లేకపోతే నాకు ఓటు కూడా అన్నాడు. పదివేలు అని చెప్పి ఆ పదివేలు అని సక్రమంగా ఇచ్చినాడంటే ఒకసారి మూడు వేలు వేసినాడు. బ్యాంకుల్లో పట్టేసుకున్నారు వడ్డీ కింద. నేను అప్పుడు ఒకసారి ఇట్లే మీటింగ్ పెడితే అక్కలమ్మ అమ్మా మూడు వేలు పడినాయి బాగా సంతోషమా అంటే ఎవడు పలకలే. ఎందుకు పలకలేరా అని చూస్తే బ్యాంకులు వేసింటే వడ్డీ పట్టుకున్నారన్న. మళ్ళీ నేను అప్పుడు తెలుగుదేశంలో ఉన్నా. ఉండేటప్పుడు సార్ ఎవరు ఆడవాళ్ళు పలకున్నారు సార్, మూడు వేలు వేసే సంతోషం లేదు సార్ అంటే మళ్ళీ మూడు వేలు బ్యాంకులు వేసినాడు. బ్యాంకులో చేతికి ఇచ్చినాడు. ఇంకోసారి నాలుగు వేలు ఇచ్చినాడు. అంటే ఎన్నేళ్ళు పట్టింది అది? ఐదేళ్ళు పట్టింది. ఆ ఏడు వేలు ఇవ్వడానికి ఐదేళ్ళు పట్టింది. చెప్పింది ఏంది, నువ్వు పదహైదు లక్షలున్నా మాఫీ చేస్తాను, పది లక్షలున్నా మాఫీ చేస్తాను, ఐదు లక్షలున్నా మాఫీ చేస్తానన్నావు. అదన్నీ పోయి ఆఖరుకు గుండు సున్నా చుట్టావు. అదేవిధంగా అమ్మా మన ప్రభుత్వం వస్తే ఆడవాళ్ళకి ఏం చెప్పినాడు, ఐదు లక్షలు తీసుకుంటే వాళ్ళకి పది లక్షలు ఇస్తా, పది లక్షలు తీసుకుంటే వాళ్ళకి పదహైదు ఇస్తా, పదహైదు ఇచ్చే వాళ్ళకి ఇరవై ఇస్తా అంటున్నాడు. సరే వచ్చిన నేను మీరు అసలు కట్టండి, నేను వడ్డీ కడతా అన్నాడు. అప్పుడు కూడా ఏం చేశాడు, ఒకటిన్నర సంవత్సరం వడ్డీ కట్టి మూడున్నర సంవత్సరం ఎగదోసినాడు. వాళ్ళు బ్యాంకులు అందరి ముక్కు పిండి వసూలు చేశారు. నేను అబద్ధమైతే ఆ విధంగా ఆడవాళ్ళని మోసం చేసినాడు. రైతాంగాన్ని, రైతన్నలారా నేను వస్తాను, మీరు బాధపడకండి, మా మన ప్రభుత్వం వస్తుంది, సాగులు ఆపండి, మీరు చావద్దు ఎవరే కానీ మీరని చెప్పి ఆయన మహానుభావుడు, మీరెవరు రైతన్నలు ఆత్మహత్య చేసుకోవద్దు, నేనున్నా అని చెప్పిన మహానుభావుడు మీరు ఎంతైనా అప్పు చేయండి రుణమాఫీ చేస్తాను. దాదాపు ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు అది. దాన్ని ఏం చేశాడు, ఎలక్షన్ అయిపోతే నేను పదమూడు వేల ఐదు వందలు యాభై వేల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కట్టి పదమూడు వేల ఐదు వందల కోట్లు జమ చేసినాడు. అంటే
కొడితే లేచేటట్టుగా ఇంకా ఏడన్నారు పనుకు ముసలోడు లేచాడా, పవన్ కళ్యాణ్ లేపుతాడా, బీజేపీ దాని ఏమన్నా ఎగనెత్తుతారా? ఈ మూడు ఏకమైన మనం ఒక దెబ్బ దించుతామంటే బుల్లెట్ దిగాల్సిందే, దిగాల్సిందే ఒకటే దెబ్బే. ఈ రాజశేఖర రెడ్డి కన్నా ఒకటే ఒకటి దించుతాం అంతే, ఇంకా బుల్లెటే దిగేది. కొట్టే సిక్స్లే, ఫోర్లు గీర్లు ఉండవు, ఇంకా మొత్తం సిక్స్లే. ఇంకా యాభై వేలు దాటాలా, క్వశ్చన్ ఏం లేదు. మీ యొక్క మీ ఆశీస్సులు, మీ నిచ్చి నిక్కచ్చితనం పనిచేయండి. నేను యాభై వేలు ఉంటేనే ఉంటా, లేకపోతే ఉంటాను. యాభై వేల మెజార్టీ రావాల్సిందే. దాంట్లో ఉత్త గెలుపుకు సంతోషం లేదు నాకు. ఈయన కొట్టడానికి అంత అవసరం లే, అంత బలం ఉపయోగించాల్సిన.